అంటే నెగిటివ్ కామెంట్స్ పెడతారు గానీ కలియుగం ఇంకా రెండున్నర లక్షల సంవత్సరాలు ఉందమ్మా హృదయుగం రాలేదు ఓకేనా రోజు రోజుకి ఆడవాళ్ళ మీద అరాచకం పెరగడమే తప్ప అది తగ్గుతుందని నేను అన్నా అండ్ ఇంకొకటి ఇక్కడ నేను చెప్పాను కదా విత్ కన్సెంట్ దేర్ ఈస్ నో క్రైమ్ సో విత్ కన్సెంట్ ఐ డోంట్ టు టాక్ అయిపోయింది స్టోరీ స్టోరీ ఎండ్ లేకపోతే నీకు ఎవ్వరు నిజాలు నిజాలు చెప్పారు యథార్థవాది అది లోక విరోధి నేను నిజాలు చెప్తా కాబట్టి నాకు హీటర్స్ ఎక్కువ బట్ నాకు హీటర్స్ పెరుగుతున్నారని నేను అబద్ధం చెప్తూ పాలిషడ్గా నేను మాట్లాడలేను ఇంతకుముందు నాకు సినిమా ఇండస్ట్రీ పెద్ద గొప్ప అవకాశాలు ఇచ్చి పొడిచిందేం లేదు బట్ స్టిల్ నాకు నా సినిమానే అన్నం పెట్టింది కాబట్టి నేను కోరుకున్న ఫీల్డ్ అంటే సినిమా పెట్టకపోతే ఇంకేది పెట్టదు అని నేను అనుకోను ఐ టాలెంట్ నేను ఏం డ్రీమ్ చేస్తానో నేను అది అచీవ్ చేయగలను ఐ హ్యావ్ దట్ కాన్ఫిడెన్స్ కానీ నాకు ఇష్టమైన ఫీల్డ్లోకి నేను వచ్చాను కాబట్టి అందరూ చెడ్డోళ్ళు ఉంటారని నేను ఇప్పుడు ఎందుకంటే నేను చేసిన సినిమా వాళ్ళ అందరు చెడ్డోళ్ళని నేను అనలేను కాబట్టి దట్ టెన్ పర్సెంట్ పీపుల్ వదిలేసేస్తే గుడ్ బ్యాడ్లో బ్యాడే ఎక్కువగా ఉంటుంది సో న్యాచురల్లీ విత్ కన్సెంట్ అనేది వాళ్ళ కెరీర్ కోసం చూస్ చేసుకుంటారు కాబట్టి ఇక్కడ వితౌట్ కన్సెంట్ అంటే మాధవీలతలాగే అందరూ సినిమా ఇండస్ట్రీలో మిగిలిపోతారు తప్ప స్టార్స్ అవ్వలేరు ఇది నా స్టేట్మెంట్ గుర్తుపెట్టుకోండి ఎవరన్నా ఏడవని ఎవరైనా చేయని ఓ వాళ్ళలా చేశారా వీళ్ళలా చేశారా అని విత్ కన్సెంట్ కాంప్రమైజ్ అవ్వకపోతే ఇక్కడ ఎవ్వరూ స్టార్ హీరోయిన్లు అవ్వలేరు కాంప్రమైజ్ అవ్వకపోతే మాధవీలత లాగే ఉండిపోతారు అందరూ ఓకే దట్స్ ఇట్ ఇది అందరికీ తెలుసు నిన్న కాక మొన్న కొత్తగా వచ్చే అమ్మాయిలు వాళ్ళంతటా వాళ్ళే ప్రిపేర్ అయ్యి కూడా వెళ్తున్నారు ఇట్ ఈస్ ఫ్యాక్ట్ ఈ ఫ్యాక్ట్ ఎవరిని హర్ట్ చేసినా కూడా నాకు ఓకే నేను ఫ్యాక్ట్ ఎక్కి తీసుకోలేను అగ్గిపుల్ల గీస్తే నిప్పు రాదు మంట రాదు అనేది ఎంత నిజమో ఇది కూడా అంతే నిజం కాదబ్బా మంట రాదు అది ఊరికి లాంటిది వస్తుంది కానీ చేయిబెట్టినా కాలదు అదొక ప్లాస్టిక్ లాంటి ఫైర్ ఫైర్ లాంటి ఫైర్ బట్ ఇట్స్ నాట్ ఎ ఫైర్ అంటే మాత్రం దట్స్ ఫ్యాక్ట్